భార్యలారా, మీకు కూడా ఈ సందర్భంలో నేను ఒకటి చెప్తున్నాను, మీ జీవితంలో ఏమైనా ఉంటే మీ భర్తలకి చెప్పుకోండి. మంచి సందర్భం చూసి గుండెల్లో పెట్టేసుకోకండి. ఒక భార్య అంతేనండి. ఒక భార్య ఏం చేసింది, ఏదో మొత్తానికి లాడ్జికి ఏదో వెళ్ళారట, మొత్తానికి ఏదో విషయం మీద. ఆమె ఏదో బాత్రూంలో పాపం ఏదో స్నానం చేస్తుంటే ఏదో సీక్రెట్ కెమెరా పెట్టారు. పెట్టినప్పుడు ఈమెదంతా రికార్డ్ చేసేసి ఏదో వీడియోస్ అన్ని కూడా అప్లోడ్ చేసేసారు పైన. ఈ విషయాన్ని భర్తతో చెప్తే తన భర్త ఎక్కడ ఏమంటే ఈమెని మరి దూరం పెట్టేస్తాడో, తన భర్త ఎక్కడ ఏమైందో అసహ్యపడతాడో అని చెప్పేసింది. ఇప్పుడు వాడు బ్లాక్మెయిల్ చేశాడు, నేను ఇవన్నీ నీకు ఇవ్వాలంటే, ఇవన్నీ నేను నీకు డిలీట్ చేయాలంటే నేను బెంగళూరులో పలానా హోటల్లో ఉన్నాను, నాతో వచ్చి నువ్వు ఉండాలి 2 రోజులు అన్నాడండి. అప్పుడైనా చెప్పాలిగా భర్తతో, అప్పుడు కూడా చెప్పలేదండి. భర్తకు చెప్పకుండా ఏదో ఆ పిచ్చిది కదండి, మరి ఏమంటారు, పిచ్చిది అంటారు కదా, మరి వాడి మాటలు నమ్మి మోసపోయి వాడే ఏమన్నా అంత తొందరగా ఇచ్చేస్తాడండి? కనీసం బుర్ర ఉండొద్దండి. అరే 2 రోజులు గడిపితే ఇచ్చే అంత అమాయకుడు వాడు, అంత మంచోడు వాడు. ఏ నీకు ఇచ్చినట్టు ఇచ్చి అదే కాపీ ఇంకో చోట ఉంచుకోవడానికి గ్యారంటీ ఏమైనా ఉందా? కనీసం ఆలోచన జరుగుతుందా కష్టాల్లో ఉన్నప్పుడు? భర్తకు ఒక్క మాట చెప్పకుండానండి వాడు పిలిచినన్నిసార్లు బెంగళూరు వెళ్ళిపోయిందండి. ఈ విషయం అంతా బయటపడిన తర్వాత ఇక ఏం జరుగుండితో మీరే ఊహించుకున్న భర్త ఏం చేసి ఉంటాడు. అదే విషయాన్ని మొట్టమొదటిసారి జరిగినప్పుడే భర్తతో చెప్పుకుంటే ఏమయ్యేది? మంచో చెడో మహా అయితే కాసేపు కోప్పడేవాడు, తర్వాత ఆలోచించేవాడు, అర్థమయ్యేటట్టు చెప్తే ఏదో ఒక సాల్వేషన్ ఇచ్చేవాడు. కానీ భర్త సంసోను భార్య చేసిన అతి పెద్ద తప్పు కూడా ఏంటంటే చెప్పుకోవాలి ఆ భర్తతో. మీ భర్తతో మీరు మనసు విప్పి చెప్పండి. భార్యాభర్తలు ఇరువురికి నేను చెప్తున్నాను, మీలో కొన్ని మీ భర్తకు తెలిస్తే ప్రమాదం అనుకుంటే వాటిని ఏదో ఒకరోజు మీరు చెప్పుకోండి. వేరే వాడి ద్వారా తెలిసిందంటే మొత్తం మీ జీవితమే నాశనం అయిపోద్ది. మంచిగా ఉంటే చెప్పుకోండి. భర్తలు కూడా అంతే, అర్థం చేసుకుంటే అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకుంటే చెప్పండి. అవసరమైతే కాళ్ళు పట్టుకోండి, లేదా గడ్డం పట్టుకోండి, ఏదైనా చేయండి. పక్కనోడి ద్వారా తెలిసే కంటే మీకు మీరే చెప్పటం చాలా మేలు కదా. సంసోను భార్యకి ఆ జ్ఞానం లేదు, సంసోనుకి ఆ జ్ఞానము లేదు. సంసోను భార్య విషయంలో నోరు జారాడు, మళ్ళా వేశ్య దగ్గర కూడా ఏం జారాడు? గుణపాఠం నేర్చుకోకుండా మరలా నోరు జారాడు. చివరికి ఏమైపోయిందండి? పట్టేశారు, బంధించేశారు, 2 కనుగుడ్లు పీకేశారు. చివరికి ఎక్కడ కూర్చోబెట్టారు? స్తంభాల దగ్గర, దాగోనుగుల్లో. ఇప్పుడు ఒకసారి